Hello students, welcome to Vedhanth Academy YouTube channel. Most of you are an English medium students, right? And హానెస్ట్గా చెప్పండి, Telugu Grammar అంటే కొంచెం ఫియర్ ఉంటుంది కదా, బట్ టుడే నుండి ఆ ఫియర్ మొత్తం ఫినిష్. Telugu Grammar చాలా సింపుల్ వేలో ఈజీగా నేర్చుకుందాం మనం ఇక్కడ. ఎస్పెషల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, లైక్ డిఎస్సి, టెట్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ Telugu Grammar అనేది scoring subject. If you want to Telugu grammar is without fear and with confidence, like the video and subscribe to the channel. Today I'm going to explain very important topic in our Telugu grammar, భాషా భాగాలు. దీన్ని మనం ఈ Telugu ఇంగ్లీష్లో వచ్చేసే Parts of Speech అని అంటాము. సో భాషా భాగాలు మనకి ఎనిమిది రకాలు. భాషా భాగాలు మనకి ఎనిమిది రకాలు. అవి ఏంటి? ఫస్ట్ నామవాచకం. నామవాచకాన్ని మనం ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం? నౌన్. నెక్స్ట్ సర్వనామం, ప్రనౌన్, క్రియ, వర్బ్, విశేషణం, అడ్జెక్టివ్, క్రియా విశేషణం, అడ్వర్బ్, విభక్తి ప్రత్యయం, ప్రిపోజిషన్ అని, సముచ్చయం, కంజంక్షన్ అని, నెక్స్ట్ ఆశ్చర్యార్థక పదాలు, ఇంటర్జెక్షన్ అని. ఇలా భాషా భాగాల్ని మనం ఎనిమిది రకాలుగా విభజించడం జరిగింది.
భాష
భాగాలను మనం ఎనిమిది రకాలుగా వర్గీకరించామని చెప్పుకున్నాం కదా. అసలు పదాన్ని అది చేసే పనితీరును బట్టి ఎనిమిది రకాలుగా వర్గీకరించడం జరిగింది. పదాలను వాటి యొక్క పనితీరును బట్టి భాషను ఎనిమిది రకాలుగా వర్గీకరించడం జరిగింది. వాటిని మనం భాషా భాగాలు అని పిలుస్తాము. సో నామవాచకం, సర్వనామం, క్రియా విశేషణం, క్రియా విశేషణం, విభక్తి ప్రత్యయం, సముచ్చయం అండ్ ఆశ్చర్యార్థక పదాలు. ఈ రోజు క్లాస్లో నామవాచకం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇక్కడున్న ప్రతి భాషా భాగాన్ని మనం ఎవ్రీ క్లాస్లో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నామవాచకం అంటే ఏంటిది అని అంటే మనుషుల పేర్లను కానీ, వ్యక్తుల పేర్లను కానీ, ప్రదేశాల పేర్లను కానీ, నెక్స్ట్ జంతువుల పేర్లను కానీ మొదలైన ఇలాంటి వాటిని తెలిపేదాన్ని మనం ఇక్కడ నామవాచకం అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ నామవాచకం అంటే ఏం లేదు, మీరు సింపుల్గా గుర్తుంచుకోవాలి అని అంటే పేర్లు తెలిపేదాన్ని మనం ఇక్కడ నామవాచకం అని పిలుస్తాము. వేటి పేర్లు? మనుషుల పేర్లను కానీ, జంతువుల పేర్లను కానీ, వస్తువుల పేర్లను కానీ, ప్రదేశాల పేర్లను కానీ తెలిపేదాన్ని మనం ఇక్కడ నామవాచకం అని పిలవడం జరుగుతుంది. చూడండి, చాలా మంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఏంటిదంటే వాళ్ళు ఇంగ్లీష్లో నౌన్ అంటే ఏంటిది అని అడిగితే వాళ్ళు చాలా ఈజీగా చెప్పగలుగుతున్నారు. అదే నామ Telugu గ్రామర్కి వచ్చేసరికి నామవాచకం అంటే ఏంటిది అని అడిగితే వాళ్ళు చాలా భయపడుతున్నారు. డెఫినేషన్ నేను ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఇవ్వడం జరిగింది. ఏం లేదు, నామవాచకాన్ని మనం ఇంగ్లీష్లో నౌన్ అని పిలుస్తాము. నామవాచకము అని అంటే పేరు అని గుర్తుంచుకోండి. సింపుల్గా ఏమని గుర్తుంచుకుంటారు? పేరు అని గుర్తుంచుకోండి. It is a name given to a person, place, things, animals, etcetera. So ఇక్కడ చూడండి, నౌన్ నౌన్ నామవాచకాన్ని మనం ఏమని పిలిచినాం ఇక్కడ? నౌన్ అని పిలుస్తాము. మరి ఎగ్జాంపుల్స్ ఏంటి? నేను ఇక్కడ మనుషుల పేర్లను చెప్పాను. మనుషుల పేర్లు అంటే ఏంటిది? లక్ష్మి, ఆద్య, శేఖర్, వేదాంత్, వర్షిత, ఇలా. నెక్స్ట్ జంతువుల పేర్లు. కొన్ని జంతువుల పేర్లు చెప్పండి. ఆవు, పిల్లి, కుక్క, సింహం, పులి, ఇవన్నీ ఏంటి? జంతువుల పేర్లు. నెక్స్ట్ వస్తువుల పేర్లు. వస్తువుల పేర్లు అంటే పుస్తకం, పెన్ను, కుర్చీ, computer, marker, board, chair, phone, వీటన్నిటిని మనం ఏమని పిలుస్తాం? ఇక్కడ నామవాచక పదాలు అని పిలుస్తాము. నెక్స్ట్ ప్ర అదేవిధంగా ప్రదేశాల పేర్లు. ఇక్కడ ప్రదేశాల పేర్లు అంటే హైదరాబాద్, ముంబై, తెలంగాణ, జగిత్యాల, నెక్స్ట్ జమ్మూ, ఇలా మొదలైన పేర్లన్నింటినీ మనం ఇక్కడ నామవాచక పదాలు అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నామవాచకం అంటే కేవలం ఇవే పేర్లు కాదు. ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్ చెట్ల పేర్లు. చెట్టు అనేది నామవాచకమే. చెట్లలో రకరకాల చెట్లు ఉంటాయి కదా, జామ చెట్టు, నిమ్మ చెట్టు, నెక్స్ట్ మామిడి చెట్టు, మర్రి చెట్టు, ఇవన్నీ కూడా నామవాచక పదాలే. అంటే మీరు సింపుల్గా గుర్తుంచుకోవాలంటే ఏంటంటే మీరు దేన్నైతే చూస్తారో దాన్ని చూడంగానే మీకు దాని పేరు మీకు మైండ్లోకి వస్తుంది కదా, అదే నామవాచక పదం. దీన్ని చూడంగానే మీరు ఏమంటారు? మార్కర్. దీన్ని చూడంగానే బోర్డ్, దాన్ని చూడంగానే వాల్, ఫ్యాన్, లైట్, ఇలా ప్రతిదీ మీరు ఏదైతే చూస్తున్నారో దానికి ఒక నేమ్ ఉంటుంది కదా, దాన్ని మనం ఇక్కడ నామవాచక పదాలు అని పిలుస్తాము. సో ఇక్కడ మనం కొన్ని సెంటెన్సెస్ తీసుకున్నాము. ఇందులో నామవాచక పదాలు ఏంటిదో మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ వన్, సీత అందమైన బాలిక. ఇందులో నామవాచక పదాలు ఏంటో చెప్పండి. Very good, Sita. Next బాలిక. ఇక్కడ బాలిక కూడా ఇక్కడ నామవాచకమే. బాలిక అంటే ఏంటిది? గర్ల్. గర్ల్ అనేది నామవాచకమే ప్లస్ పర్టికులర్ గర్ల్ నేమ్స్ ఉంటాయి కదా, for example Sita, Radha, next Latha, ఇవాటిని కూడా మనం నామవాచక పదాలనే పిలుస్తాము. చూడండి, ఇందులో నామవాచక పదాలు ఏంటిది? సీత, నెక్స్ట్ బాలిక. బాలిక కూడా నామవాచకమే పదమే. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, రాము హైదరాబాద్కు వెళ్ళాడు. ఇందులో నామవాచక పదాలు ఏంటి చెప్పండి? ఎస్, రాము, నెక్స్ట్ హైదరాబాదు. రాము, హైదరాబాద్, ఇవి రెండు నామవాచక పదాలు. నెక్స్ట్ సెంటెన్స్ చూడండి, రహీం బడికి వెళ్ళాడు. రహీం బడికి వెళ్ళాడు. ఇందులో నామవాచకాలు ఏమేమి ఉన్నాయి? రహీం అనేది నామవాచకమే. చూడండి, ఇక్కడ బడి అనేది కూడా నామవాచకం. బడి అంటే స్కూల్, బడి అనేది కూడా ఇక్కడ నామవాచకమే. నెక్స్ట్ గోదావరి నది తెలంగాణలో ప్రవహిస్తున్నది. ఇక్కడ చూడండి, గోదావరి నామవాచకమే. నెక్స్ట్ తెలంగాణ ఆల్సో నామవాచక పదమే. నెక్స్ట్ చూడండి, రాధ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఏంటిది నామవాచకం? రాధ. రాధ అనేది నామవాచకం ప్లస్ ఇక్కడ సంతోషం అనేది కూడా నామవాచకమే అవుతుంది. సంతోషం అనేది కూడా నామవాచకమే అవుతుంది. చూడండి, సంతోషం, సంతోషం కానీ బాధ, ప్రేమ, కోపం ఇలాంటి పదాలు కూడా నామవాచక పదాలుగానే చెప్పడం జరుగుతుంది. వీటిని ఏంటి అంటే ఇవి abstract, that means it can feel.
It cannot touch and but it can feel. ఇలాంటి వీటిని కూడా మనం నామవాచక పదాలని కూడా పిలుస్తాము. ఏంటి ఇక్కడ సంతోషం, బాధ, ప్రేమ, కోపం ఇలాంటి వాటిని మనం వీటిని ఏమంటాం? అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అని పిలుస్తాము. సో ఇలాంటి వాటిని కూడా మనం నామవాచక పదాలు అని పిలవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం సర్వనామం that is pronoun గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching this video.